Pawan Kalyan గారు సొంత పార్టీ పెట్టారంటేనే ఆయనకు భవిష్యత్తులో రాజకీయంగా ఎదిగి అధికారంలోకి రావాలనే ఆకాంక్ష ఉన్నట్లు. దాన్ని ఎవరూ తప్పుపట్టలేరు, అది ఆయన హక్కు. కాకపోతే ఆయన ఒక పక్క kootami ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ ఇంకొక పక్క ప్రతిపక్ష పార్టీ నేతగా కూడా మాట్లాడుతున్నారు. ఈ మధ్య ఆయన సృష్టించిన మూడు ప్రహసనాలను ఒకసారి విశ్లేషిద్దాం. రాష్ట్రంలో మహిళలు, పిల్లల మీద నేరాలు పెరుగుతున్నాయని హోంమంత్రిని విమర్శించారు PAvan kalyan.
హోం మినిస్టర్ అనిత గారు కూడా చెప్తా ఉన్నాను, మంత్రి మీరు, హోం మినిస్టర్ మీరు, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రినే, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని, హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోం శాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
మీరు హోంశాఖ తీసుకుంటే పరిస్థితులు వేరుగా ఉంటాయంటున్నారు. అసలు ఎట్లా తీసుకుంటారు? ఏ అధికారంతో తీసుకుంటారు? మీ kootami ప్రభుత్వంలో కేబినెట్ మీటింగ్లు ఉండవా? ఇవే సమస్యలు అక్కడ చర్చించుకొని పరిష్కరించుకోవచ్చు కదా. ప్రతిపక్ష పార్టీలాగా మీడియా ముందు రచ్చ చేయడం ఎట్లా సమంజసం? By the way, Pawan Kalyan గారు పొరపాటున నోరు జారారని అనుకుంటున్నారేమో, కాదు అని చెప్పడానికి నొక్కి వక్కాణిస్తూ అదే మాట రెండోసారి అన్నారు.
ఇలాగే మీరు తీసుకో తీసుకొస్తా ఉండండి, మీరు నిశ్చలంగా ఉండండి, ఏం చేయకుండా హోం బాధ్యతలు కూడా తీసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
PAvan KALYAN గారు ఉప ముఖ్యమంత్రి లేక ముఖ్యమంత్రి? అసలు రాజ్యాంగంలో ఉప ముఖ్యమంత్రి అన్న పదవే లేదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట అరవై మూడు ప్రకారం there shall be a council of ministers with the chief minister at the head. Pawan Kalyan గారు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ లో ఒక మినిస్టర్ మాత్రమే. మొత్తం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలలో ఆయన పార్టీకి వచ్చిన ఇరవై ఒక్క సీట్లు అయితే TDP కి వచ్చిన నూట ముప్పై ఐదు. ఏ అధికారంతో హోం బాధ్యతలు తీసుకుంటానన్నారు? ఇక రెండవ ప్రహసనం, PAvan KALYAN గారికి అధికారిక బాధ్యతల పట్ల కనీస అవగాహన లేదనడానికి ఇంకొక ఉదాహరణ seize the ship ప్రహసనం. పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఆరు నెలల నుంచి రేషన్ షాపుల మీద, బియ్యం గోడౌన్ల మీద మీడియా సాక్షిగా దాడులు చేశారు. పౌర సరఫరాల శాఖ, పోలీసులు, విజిలెన్స్, ఆర్టీఏ అందరూ ప్రభుత్వ కనుసన్నల్లో పనిచేసే అధికారులే. వీళ్ళందరినీ దాటి కాకినాడ యాంకరేజ్ పోర్టు గేట్ దగ్గరికి అక్రమ బియ్యం చేరితే ఆపాల్సింది రాష్ట్ర ప్రభుత్వ మెరీన్ పోలీస్. ఇక పోర్టు లోపలికి వెళ్ళిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే కస్టమ్స్ డిపార్ట్మెంట్. ఇన్ని వలయాలు, అష్ట దిగ్బంధాలు, పద్మ వ్యూహాలు దాటుకుని ఒకవేళ షిప్పులోకి స్మగుల్డ్ బియ్యం చేరితే ఆ వైఫల్యానికి బాధ్యత వహిస్తూ PAvan KALYAN గారు వారి పార్టీ మంత్రులు రాజీనామా చేయాలి. కానీ విదేశీ షిప్ మీద విరుచుకుపడితే ఎట్లా? మన దేశ సముద్ర జలాలలోకి వచ్చిన స్టెల్లా ఎల్ అనే పనామా దేశ షిప్ను తనిఖీ చేయడం అంతర్జాతీయ చట్టాలకు లోబడి చేయాలి. ఈ చట్టాలను అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వ శాఖల మీద ఉంటుంది. ఇక ఈ షిప్ తనిఖీ చేసే పద్ధతి ఏంటి? ముందు ఇన్స్పెక్షన్ ఆర్డర్ కావాలి. ఒకవేళ అది లేకపోతే కోర్టు నుంచి సర్చ్ వారెంట్ తెచ్చుకోవాలి. మాస్టర్ ఆఫ్ the ship అంటే షిప్ కెప్టెన్. అతనికి ముందు పర్మిషన్ టు బోర్డ్ రిక్వెస్ట్ పంపాలి. షిప్ తనిఖీ సాక్షుల సమక్షంలో చేయాలి. తనిఖీలో కనుగొన్న వివరాలన్నీ ఒక నివేదికలో కూర్చి షిప్ కెప్టెన్ సంతకం, కస్టమ్స్ అధికారులు సాక్షుల సంతకం తీసుకోవాలి. ఈ తనిఖీలో స్మగ్లింగ్ కార్యకలాపాలు, ఆర్థిక అవకతవకలు బయటపడితే Directorate of Revenue Intelligence, Coast Guard, Ministry of External Affairs దృష్టికి తీసుకురావాలి. ఒక విదేశీ షిప్ తనిఖీకి ఇంత తతంగా ఉంటే ఐదేళ్ల పిల్లోడు ఐస్ క్రీమ్ కోసం మారం చేసినట్లు నేను షిప్ ఎక్కుతా నేను షిప్ ఎక్కుతా అని గొడవ ఏంటి విడ్డూరం కాకపోతే?
We don't know, we are struggling to get into the ship. Huh? దానికి చేయగలిగిన మీరు దానికి చేయలేకపోతాం. That shows it's your intentions are very clear. I waited for six months. Ship అక్కడ స్టెల్లా అనే షిప్ ఉంది, పైకి ఎక్కాలి, నేను లోపలికి వెళ్ళి మాట్లాడి పైకి ఎక్కాలి అంటే తిప్పుతున్నారు అక్కడ.
PAVAN KALYAN గారి seize the ship ప్రహసనం ఒక సినిమా షూటింగ్ లాగా సాగింది. సరే, అయిందేదో అయిపోయింది. ఆయన seize the ship అని సినీ ఫక్కీలో డైలాగ్ కొట్టారు. మరి షిప్ సీజ్ అయిందా? కాలేదు. శుభ్రంగా లంగరెత్తుకుని వెళ్ళిపోయింది. PAVAN KALYAN గారు డ్రోన్లు పెట్టుకుని కెమెరా, లైట్స్, యాక్షన్ అని తీసిన సినిమా హిట్ అయింది. కానీ దానివల్ల సమాజానికి ఒరిగింది నిల్.
Seize the ship. If any pressure comes from central government, we'll see.
షిప్పుని seize చేసే అధికారం ఉప ముఖ్యమంత్రికి లేదన్న విషయం PAVAN KALYAN గారికి అసలు తెలుసా? అందుకేనేమో అధికారులు PAVAN KALYAN గారిని షిప్పు దరిదాపుల్లో కూడా రానివ్వలేదు. ఇక మొన్న తిరుపతిలో జరిగిన దుర్ఘటన విషయంలో PAVAN KALYAN గారికి అభ్యంతరాలుంటే ఫోన్ అయితే బేషుగ్గా టీటీడీ బోర్డు చైర్మన్ ఫోన్ చేసి మాట్లాడొచ్చు. అలా కాకుండా రచ్చబండ మీద కూర్చొని పంచాయతీ పెట్టడం మన ఉప ముఖ్యమంత్రికే చెల్లింది.
టీటీడీ బోర్డు పాలక మండలి చైర్మన్ గారు కానీ, సభ్యులు కానీ, ఈఓ కానీ, ఏఈఓ కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పండి. నేను క్షమాపణలు చెప్పినప్పుడు మీకు క్షమాపణలు చెప్పడానికి నామోషి ఏంటి? బాధ్యత తీసుకోండి. ఇది చాలా బాధ కలిగించేది. మాకు సంబంధం లేదంటే ఎట్లా?
మాకు సంబంధం లేదన్నారా? ఎవరన్నారు? ఎందుకంటారు?
నేను దోషిగా నిలబడాలా ఇలాంటి సంఘటనలో?
PAVAN KALYAN గారు దోషిగా నిలబడటం ఏంటి? అదేం విడ్డూరం? అసలు టీటీడీకి PAVAN KALYAN గారికి ఏమన్నా సంబంధం ఉందా?
నా తప్పు కాదంటే రాజు ఏడు చేపలు కదలా, మరి ఎవరు చేస్తారు ఇది? నాకేం సరదా నాకు క్షమాపణలు చెప్పడం?
చూడటానికి మరి PAVAN KALYAN గారికి క్షమాపణ చెప్పడం సరదాలాగానే ఉంది.
జపాన్ లాంటి దేశంలో ప్రధానమంత్రి ఆయన పుట్టక ముందు జరిగిన తప్పుకి ఆయన పార్లమెంట్లో క్షమాపణలు చెప్పాడు. మనం నేర్చుకోవాల్సింది అది.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో జపాన్ ప్రధానమంత్రి మురయామా రెండవ ప్రపంచ యుద్ధం యాభైవ సంవత్సరికం సందర్భంగా జపాన్ గత వలస పాలనకు క్షమాపణ చెప్పారు. రెండు వేల పదిలో నూట పది సంవత్సరాల తర్వాత జపాన్ కొరియాని ఆక్రమించినందుకు క్షమాపణ చెప్పారు. అవును, నూట పది సంవత్సరాల తర్వాత జపాన్ నుంచి PAVAN KALYAN గారు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, బాధ్యతాయుత పదవుల్లో ఉన్న వాళ్ళు క్షమాపణలు ఆచితూచి చెప్పాలి. PAVAN KALYAN గారు TDP పాలకుల తప్పులు ఎత్తిచూపే తొందరలో తనకు ఎటువంటి సంబంధం లేని విషయంలో తలదూర్చి నేను క్షమాపణ చెప్తున్నాను అంటారు. మీకు ఏం సంబంధం లేని క్షమాపణ చెప్తారు? క్షమాపణ తప్పు చేసిన వాళ్ళు చెప్పాలి. మీరు బాధ్యత గల నాయకులైతే నిజ నిర్ధారణ కమిటీ వేయమని అడగాలి, బాధ్యులను గుర్తించాలి, క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలి. ఇవేవి చేయకుండా సమర్థుడైన అధికారిగా పేరున్న ఎస్పీ సుబ్బారాయుడిని వాస్తవాలు బయటకు రాకముందే తొలగించారు. PAVAN KALYAN గారు ఒక పక్క అధికారం అనుభవిస్తూ ఇంకొక పక్క ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ విలువలు లేని రాజకీయాలు చేస్తున్నారు. ఆయన కూటమిలోంచి బయటకు వచ్చి ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రజలు గౌరవిస్తారు. PAVAN KALYAN తీరు TDP కి నష్టం చేస్తుంది. ఆయన kootami ధర్మాన్ని పాటించకుండా తన ఇమేజ్, తన పార్టీ ఇమేజ్ పెంచుకుంటున్నారు. ఇందులో భాగంగా TDP పాలనలో లోపాలను వెతికి పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. PAVAN KALYAN గారు తాను రాజకీయంగా ఎదుగుతూ ఇట్లాగే TDP ని అప్రతిష్టపాలు చేసేట్లయితే నాలుగేళ్ల తర్వాత విడిపోవడం కన్నా ఆయన్ని kootami నుంచి ఇప్పుడే పంపించేయడం శ్రేయస్కరం.